Hi friends, welcome to my channel MFD Tailoring tips. మనం ఈ back part అనేది నార్మల్గా నేను కట్ చేసేసాను ఫ్రెండ్స్. దీన్నే మనం Designerగా ఎలా చేయాలనేది నేను మీకు ఇప్పుడు చూపిస్తా. నార్మల్గా షోల్డర్ ఇక్కడ నుంచి ఇక్కడికి ఉంది ఫ్రెండ్స్. ఇదేమో నెక్ది. ఫస్ట్ మనం ఏం చేద్దామంటే షోల్డర్లో హాఫ్కి పెడదాం, ఓకేనా? అక్కడ నుంచి ఈ మనకు బ్యాక్ ఇంత డెప్త్ కావాలని చెప్పారు ఫ్రెండ్స్. ఈ ఇంతవరకు మనకు వీపు కప్పు వస్తుంది. ఇక్కడ నుండి మనం నెక్ డిజైన్ చేసుకోవాలి. ఈ విధంగా క్రాస్గా పెట్టేద్దాం, ఓకేనా? ఇప్పుడు మనకి ఇక్కడంతా నెట్టెడ్ ఫ్యాబ్రిక్ వస్తుంది. బ్యాక్ నెక్ ఏమో లైట్గా మనం ఇలా కవ్ తీసుకుందాం. ఈ విధంగా ఇదంతా నెట్టెడ్ ఫ్యాబ్రిక్ వస్తుంది. తర్వాతనేమో మనకు ఈ ఏదైతే లేస్ ఉందో అది ఇక్కడ వస్తుంది. అది ఎలా అనేది నేను మీకు ఇప్పుడు చూపిస్తా, నేర్చుకుందాం, ఓకేనా? ఫస్ట్ మనం లైనింగ్ బట్టతో పాటు బ్లౌజ్ బట్ట కట్ చేసేద్దాం ఫ్రెండ్స్. ఆ తర్వాత మనం ఏం చేయాలో చూపిస్తాం. ఇప్పుడు ఇది అయిపోయింది కదా, ఇది మనకు back part. ఇది పైన ఉన్న బట్ట, ఇది లైనింగ్. మనం కొంచెం కుట్టులో వదులుకొని ఈ విధంగా కట్ చేసేసేయాలి ఫ్రెండ్స్, ఓకేనా? ఇదేమో ఈ విధంగా ఈ పీస్ అనేది మనం జాగ్రత్తగా పెట్టాలి. మనం ఎట్లయితే హ్యాండ్స్కి పెట్టుకున్నామో అదే విధంగా ఈ పీస్ జాగ్రత్తగా పెట్టుకోవాలి ఫ్రెండ్స్. మనం ఇప్పుడు ఈ విధంగా న్యూస్ పేపర్ కట్ చేద్దాం, ఓకేనా? ఓకేనా ఫ్రెండ్స్, మనం ఎగ్జాక్ట్ ఈ పీస్ లాగా మనం పేపర్ కట్ చేసేసుకుందాం. ఆ తర్వాత మనం కొంచెం ఎక్స్ట్రా పెట్టి మళ్ళీ ఇంకొకటి కట్ చేద్దాం, ఓకేనా? ఇదే విధంగానే కానీ ఇంత ఎక్స్ట్రా తీసుకుంటున్నా ఫ్రెండ్స్. చెప్పాను కదా, మనం కొంచెం ఎక్స్ట్రానే తీసుకోవాలి. ప్యాటర్న్ చేయాలి, ఇట్లా డిజైన్ చేయాలి అంటే జాయింట్లు వేస్తే మళ్ళీ బాగోదని ఫస్ట్ కొంచెం ఎక్స్ట్రాగా తీసుకోవాలి ఫ్రెండ్స్, ఓకేనా? ఇదేమో దీనిలాగా ఒరిజినల్, ఇదేమో నెట్టెడ్ ఫ్యాబ్రిక్ పెట్టడానికి అన్నట్టు మెజర్మెంట్ ఉంటుంది కదా, ఆ మెజర్మెంట్ ఇది. ఇప్పుడు ఏం చేయాలంటే మనం ఈ విధంగా నెట్టెడ్ ఫ్యాబ్రిక్ తీసేసుకోవాలి. చూసారా? ఈ విధంగా కొంచెం అప్రాక్సిమేట్గా లూజ్ ఎక్స్ట్రా పెట్టుకోవాలి ఫ్రెండ్స్ ఎప్పుడైనా మనం, ఓకేనా? దీనికంటే ఇది ఎక్స్ట్రా, దీనికంటే ఇది కొంచెం ఎక్స్ట్రా. జస్ట్ దానికి మెజర్మెంట్ ఏం లేదు. ఇప్పుడు మనం ఎలా కుట్టాలనేది నేను మీకు చూపిస్తా ఫ్రెండ్స్. ఇప్పుడు ఏం చేద్దామంటే ఫస్ట్ మనం బ్యాక్ తిరిగేసేద్దాం ఫ్రెండ్స్. రెండు కలిపి కట్ చేసాం కదా, ఈ విధంగా వచ్చి ఇక్కడ దాకా ఇలా స్టిచ్ చేసిన తర్వాత తిరిగేసేస్తే యాజ్ it is మనం హ్యాండ్కి ఎట్లయితే కుట్టినామో అదే విధంగా. కానీ ఇదేమో back part, ఓకేనా? ఫస్ట్ మనం ఒక కుట్టు వేసేద్దాం. ఇదే విధంగా మొత్తం కుట్టేద్దాం, ఓకేనా? మనం ఈ విధంగా డబల్ స్టిచ్ వేసేసి మధ్యలో ఈ కట్ ఇవ్వాలి ఫ్రెండ్స్, మర్చిపోకండి. చూసారా? ఈ విధంగా ఇప్పుడు మనం ఈ వేస్టేజ్ అంతా లైనింగ్ వైపు తీసుకొని దీని వైపు ఒక కుట్టు వేసేద్దాం, ఓకేనా?
ఈ విధంగా మనకు కంప్లీట్ అయిపోయింది కదా. ఇప్పుడు మనం ఏం చేద్దామంటే దీన్ని ఈ విధంగా పెట్టి ఇంకొక స్టిచ్ వేసేద్దాం, ఒరిజినల్ స్టిచ్ ఈ విధంగా. ఓకేనా? మనం ఈ విధంగా మొత్తం back part లైనింగ్తో అటాచ్ చేసేద్దాం ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్? మొత్తం మనం ఇలా ఈ విధంగా అటాచ్ చేసేసాం కదా లైనింగ్ని. ఇప్పుడు మనం ఈ నెట్టెడ్ ఫ్యాబ్రిక్ అనేది మనకు పేపర్ మీద అటాచ్ చేసేద్దాం. ఓకేనా ఫ్రెండ్స్? మొత్తం న్యూస్ పేపర్ అనేది అటాచ్ చేసేసాను నేను నెట్టెడ్ ఫ్యాబ్రిక్కి, నీట్గా స్టిచెస్ వేసేసాను. ఇప్పుడు మనం ఇది బ్యాక్ పార్ట్కి అటాచ్ చేద్దాం. కానీ అటాచ్ చేసే ముందు ఇది ఎగ్జాక్ట్ ఉన్నదాన్ని మధ్యలో అటాచ్ చేద్దాం ఫ్రెండ్స్, ఎందుకంటే ఇది చాలా ఇంపార్టెంట్. దీన్ని బట్టి మనకు అక్కడ back part అనేది సెట్ అవుతుంది. ఇది అనేది ఈ విధంగా పెట్టుకొని ఆ తర్వాత ఈ back part అనేది మనం దీని మీద పెట్టుకోవాలి. చూసారా? ఈ విధంగా మనం అటాచ్ చేసేసేయాలి ఫ్రెండ్స్. ఫస్ట్ ఏం చేయాలి, ఈ మధ్యలో ఒక స్టిచ్ వేసేయాలి ఎక్స్ట్రా, దాని మీద కదలకుండా ఉండిపోతుంది. ఓకేనా? ఇప్పుడు మనం ఏం చేయాలి, దీన్ని ఈ విధంగా అటాచ్ చేసేసేయాలి ఎగ్జాక్ట్. ఓకేనా ఫ్రెండ్స్? చూసారా? ఈ గ్యాప్ అనేది కంపల్సరీ వస్తుంది ఫ్రెండ్స్. కుట్టులోకి ఫ్యాబ్రిక్ తీసుకున్నాం కాబట్టి దీనికి దీనికి మధ్యలో ఈ గ్యాప్ వస్తుంది, రావాలి. ఓకేనా? ఇది పెద్దగా ఉంది కాబట్టి ఇటు నుంచి ఇటు, ఇటు నుంచి ఇటు వస్తున్నా ఫ్రెండ్స్. చిన్నగా ఉంటే మనకు ఇలా వచ్చి అలా కూడా వెళ్ళొచ్చు, కానీ దీనికి వద్దు, పెద్దగా ఉంది కదా back part కాబట్టి. ఓకేనా? ఓకేనా ఫ్రెండ్స్? చూసారా, మనకు ఎగ్జాక్ట్ ఫిట్టింగ్ వచ్చేసింది. ఓకేనా? ఇప్పుడు ఇది దీంతో మనకు అవసరం లేదు ఫ్రెండ్స్. ఈ విధంగా మనం తీసేయాలి. ఇప్పుడు ఏం చేయాలంటే నెక్స్ట్ ప్రాసెస్, మనం దీనికి లైన్స్ ఉన్న పేపర్ పెట్టాలి. ఓకేనా ఫ్రెండ్స్? పేపర్ పెడతాము. ఓకేనా ఫ్రెండ్స్? ఇది చూసారా, మనం ఇది పెట్టుకున్నాం కదా. ఈ విధంగా ఇక్కడ ఫస్ట్ మనం ఈ విధంగా నెక్ కట్ చేసేస్తాం. చేసిన తర్వాత లైన్స్ వేద్దాము. ఇంకా కొంచెం ఫినిషింగ్ అనేది మనం వీవింగ్ చేశాక, అదే థ్రెడ్తో జరీతో లైన్స్ వేశాక ఇది నీట్ ఫినిషింగ్ చేద్దాం ఫ్రెండ్స్. అప్పటి వరకు ఇట్లా జస్ట్ అప్రాక్సిమేట్గా ఒక కటింగ్ చేసిన నేను అంతే. దీని మీద ఫస్ట్ ఒక స్టిచ్ వేసేద్దాం. ఓకేనా? ఇప్పుడు మనం దీని మీద ఈ లైన్స్ అనేవి అటాచ్ చేద్దాం ఫ్రెండ్స్.
ఈ న్యూస్ పేపర్ తీసేస్తేనే మనం ఆ ప్లేస్లో లైన్స్ పేపర్ పెట్టడానికి అవుతుంది. ఫస్ట్ లైన్ పేపర్ పెట్టుకోవచ్చు కదా అని మీకు డౌట్ రావచ్చు ఫ్రెండ్స్. పెట్టుకోవద్దు, ఎందుకంటే మనకు మధ్యలో కరెక్ట్ లైన్స్ రావాలి అంటే ఫ్యాబ్రిక్ అనేది ఫిట్ అయిపోయి ఉండాలి. ఫిట్టింగ్ అయిన తర్వాత పెట్టుకుంటేనే ఏ లైన్ ఎక్కడికి వస్తుంది అనేది మనకు అర్థమవుతుంది. లేదంటే కొంచెం ఇటు అటుగా క్రాస్ అయిపోయినా ఫినిషింగ్ పాడవుతుంది. అందుకని మనం ఎప్పుడైనా ఫస్ట్ దీన్ని అటాచ్ చేసే పని చేసేసి ఆ తర్వాత మనం లైన్స్ పెట్టాలి ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్? పిన్ పేస్ట్ తీసుకున్నా నేను, పెద్దగా ఉండాలని లైన్స్ది. ఈ మధ్యలో లైన్ అనేది మనం అటాచ్ చేయడానికి ఇందాక వేసిన లైను, దాని మీద మనం ఇప్పుడు వేయొద్దు, కొంచెం పక్కకు వేయాలి. ఎందుకంటే ఆ లైన్ అనేది తీసేసేయాలి. ఇది ఫిట్టింగ్ అయిన తర్వాత తీసేస్తే దాని మీద మనకు వర్క్ వస్తుంది కదా, అందుకని ఈ విధంగా పేపర్ అనేది మనం అటాచ్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఇది అనేది పెద్ద కుట్టు పెట్టేస్తున్నా నేను, జస్ట్ మనకు కదలకుండా ఉండడం కోసం ఈ విధంగా. ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడు దీని మీద మనం నీట్గా జరీ వర్క్ ఎలా వేయాలనేది నేను చూపిస్తాను మీకు. పోయిన వీడియోలో చూపించిన ఫ్రెండ్స్ జరీ ఎలా మనం ఫిల్ చేయాలి, ఏం చేయాలనేది అదే ప్రాసెసే. ఫస్ట్ నేను ఒక వేస్ట్ పేపర్ మీద స్టిచ్ చేసి చూసా, నీట్గా వచ్చింది. ఇప్పుడు మనం లైన్స్ స్టార్ట్ చేద్దాం. ఓకేనా ఫ్రెండ్స్? ఇదే విధంగా మనం మొత్తం లైన్స్ వేసేసేయాలి. చూసారా ఎంత నీట్గా వచ్చింది కదా? ఇదే విధంగా ఈ లైన్స్ అన్నీ వేసేసేయాలి ఫ్రెండ్స్ మనం. ఓకేనా ఫ్రెండ్స్? మనం లైన్స్ అన్ని కంప్లీట్ వేసేసాం కదా. ఇప్పుడు ఒకసారి చూద్దాం ఎక్కడైనా నీట్గా వచ్చినాయా లేదా అని. నీట్గా వచ్చినాయి ఫ్రెండ్స్, ఎగ్జాక్ట్ సూపర్గా వచ్చినాయి. ఇప్పుడు మనం దీన్ని ఇక్కడ నెక్ పీసు పెట్టేసి ఆ తర్వాత చూపిస్తాను మీకు. చూసారా ఫ్రెండ్స్, మనం మొత్తం రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు మనం ఈ లేస్ యాజ్ it is ఈ విధంగా మనం కుట్టేయాలి ఫ్రెండ్స్. ఇదే విధంగా నేను పాత వీడియోలో కూడా మీకు చూపించిన లేస్ కుట్టడం అదంతా. కాకపోతే ఫస్ట్ లేస్ కుట్టి తర్వాత గీతలు వేసాను నేను, ఎందుకంటే బిగినర్స్కి అది ఈజీగా ఉంటుందని అలా చూపించిన. ఇది కొంచెం టఫ్గా ఉంటుంది కానీ ఫినిషింగ్ సూపర్గా వస్తుంది, గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్. బిగినర్స్ అయితే ఆ విధంగా చేయండి. మీకు కొంచెం కుట్టాక ఈ లైన్స్ వేయడం కొంచెం ఎక్స్పీరియన్స్ వచ్చిందంటే మాత్రం నేను చెప్పిన ఈ విధంగా కుట్టండి, మంచి సూపర్గా లుక్ వస్తుంది ఆటోమేటిక్గా. ఓకేనా ఫ్రెండ్స్? ఇది ఇక్కడ కుట్టేద్దాం. మనం ఈ విధంగా కంప్లీట్ చేసేయాలి ఫ్రెండ్స్. చూసారా, లేస్ కూడా నేను ఫస్ట్ కొలిచి చూసుకున్నా, తక్కువ పడకుండా చూసుకోండి ఫ్రెండ్స్. తక్కువ పడితే మనం బయట తెచ్చుకోవచ్చు, కానీ తక్కువ పడదు. నేను వాళ్ళు హ్యాండ్కి బ్యాక్ ఇచ్చారు, నేను దాన్ని ఈ విధంగా యూజ్ చేసిన ఫ్రెండ్స్. ఇప్పుడు దీన్ని మాత్రం మనం హ్యాండ్ సూదితోటి కుట్టాలి కదా ఇంతకుముందు చూపించినట్టు. కానీ ఇంతకుముందు నేను కుందన్ పెట్టిన తర్వాత ఇది తీయమన్నాను, ఎందుకంటే చెప్తున్నా కదా మీకు బిగినర్స్ కాబట్టి. ఇప్పుడు ఏం చేయండి అంటే ఫస్ట్ ఈ ఫినిషింగ్ అనేది తీసేయండి ఫ్రెండ్స్. తీసేసిన తర్వాత మనం కుందన్స్ పెడదాము. అది ఎలా పెట్టాలనేది నేను మీకు చూపిస్తా. ఇది వేస్ట్ ఎక్స్ట్రా తీసుకున్నా కదా ఫ్రెండ్స్ నేను, అదంతా వేస్టేజ్ అనేది ఈ విధంగా ఫినిషింగ్ చేసేసేయాలి. మనకు ఇది దీంతో ఏం అవసరం ఉందో అది అయిపోయింది. ఇప్పుడు మనం నీట్గా ఫినిషింగ్ చేసేసేయచ్చు.
మనం ఈ విధంగా ఫస్ట్ పేపర్ని మొత్తం తీసేద్దాం. ఓకేనా ఫ్రెండ్స్, చూసారా మన లైన్స్ ఎంత నీట్గా వచ్చినాయో. ఇప్పుడు మనం యాజ్ it is దీని మీద కుందన్స్ అటాచ్ చేద్దాం ఫ్రెండ్స్. మనకు మిషన్తో పని అయిపోయింది. ఓకేనా? ఓకేనా ఫ్రెండ్స్, నేను ఇంతకు ముందు వీడియోలో కూడా మీకు కుందన్ అటాచ్ చేయడం పెట్టడం ఎలా అనేది నీట్గా చూపించిన, మళ్ళీ చూపించిందే చూపించడం ఎందుకని నేను చూపించలేదు. చూసారా, నార్మల్గా గమ్ పెట్టేసి కుందన్ పెట్టిన. కాకపోతే అప్పుడు మనం లోపల ఉన్న న్యూస్ అదే లైన్స్ ఉన్న పేపర్ తీయకుండా పెట్టిపించిన నేను, ఎందుకంటే అది బిగినర్ కోసమని. ఇప్పుడు మనకు కొంచెం వచ్చింది కాబట్టి మనం ఇలా థిక్ ఉన్న Chocospaper అయినా కవర్ అయినా ఏదైనా ఒకటి పెట్టి పెడితే చూసారా ఈ విధంగా మనకు నీట్గా వచ్చేస్తుంది. ఓకేనా ఫ్రెండ్స్, ఇలా థిక్ ఉన్న కవర్ పెట్టి దాని మీద వేయండి, నీట్గా వచ్చేస్తుంది. వీలైనంత వరకు నేర్చుకోండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి ఫ్రెండ్స్.